మీకు మంజుమ్మెల్ బాయ్స్ సినిమా తెలుసు కదా? రియల్ స్టోరీ ఆధారంగా తీసిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. గుణగుహల్లో పడిన స్నేహితుడిని మిగతా స్నేహితులు కాపాడి బయటకు తీసుకొస్తారు. ఆ గుణ కేవ్స్ లో అప్పటికే చాలా మంది అందులో పడిపోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు కాబట్టి దాన్ని క్లోజ్ చేసేశారు. సేమ్ అలాంటి స్టోరీనే ఇక్కడ కూడా జరిగింది. ఇది కూడా చాలా డేంజర్ కేవ్, అందుకే దీన్ని కూడా క్లోజ్ చేశారు. అయితే ఈ గుహను మూసివేయడం వెనుక ఓ యువకుడి విషాద గాథ ఉంది. ఎంత ప్రయత్నించినా అతని ప్రాణాన్ని మాత్రం కాపాడలేకపోయారు. ఈ వీడియోలో అలాంటి డేంజర్ గుహ గురించి, అందులో జరిగిన విషాదం గురించి తెలుసుకుందాం. ప్రకృతిలో మనకు తెలియని ఎన్నో అద్భుతాల్లో ఈ కొండ గుహలు కూడా ఒకటే. అనాది కాలం నుంచి ప్రస్తుత కాలం వరకు ఈ గుహలు మనుషులకు, జంతువులకు, వృక్ష జాతులకు ఉపయోగకరంగా ఉన్నాయి. ఆదిమానవులు గుహలను నివాసాలుగా, ప్రకృతి విపత్తుల నుంచి కాపాడుకునేందుకు ఉపయోగించుకున్నారు. సాంస్కృతిక, మతపరమైన వైభవాలకు చరిత్రలో గుర్తుగా నిలిచాయి గుహలు. ప్రస్తుతం విహారయాత్రలకు, టూరిస్టు ప్రదేశాలుగా మారాయి. అయితే గుహలు ఇరుకైన మార్గాలతో, సొరంగాలతో ప్రమాదకరమైనవిగాను, ప్రాణాంతకమైన జంతువులకు నివాసంగాను ఇప్పటికీ ఉంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గుహలను అన్వేషించే క్రమంలో ప్రమాదాలు జరిగి చాలా మంది పరిశోధకులు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రమాదకరమైన గుహ ఇది. యునైటెడ్ స్టేట్స్లోని ఉటా కౌంటీలో ఉన్న ఉటా సరస్సుకు పశ్చిమాన ఒక హైడ్రోథర్మల్ గుహ ఉంది. ఈ గుహ చాలా ఇరుగ్గా ఉంటుంది. రెండు వేల తొమ్మిదికి ముందు ఇది బాయ్ స్కౌట్ దళాలు, కళాశాల విద్యార్థులతో నిత్యం కలకలలాడేది. పంతొమ్మిది వందల అరవైలో డేల్ గ్రీన్ అనే వ్యక్తి, అతని స్నేహితులు ఈ గుహను కనుక్కున్నారు. దీంట్లో ఇరుకైన మలుపులు, మార్గాలు ఉండటంతో దానికి సిల్లి పుట్టి కేవ్ అని పేరు పెట్టారు. అయితే ఆ గుహ తర్వాత వేలాది మంది పర్యాటకులు సందర్శించే టూరిస్టు ప్రాంతంగా అవుతుందని, ఆ తర్వాత అది మూసివేయబడుతుందని అప్పుడు వాళ్లకు తెలియదు. నిజం చెప్పాలంటే nutty putty cave ఒక భౌగోళిక అద్భుతం. ఒకప్పుడు యుఎస్ నుంచే కాకుండా పొరుగు దేశాల నుంచి కూడా సాహసవంతులైన పర్వతారోహకులు ఇక్కడికి వచ్చేవాళ్లు. ఈ గుహను ఏడాదికి దాదాపు ఐదు వందల మందికి పైగా సందర్శించేవాళ్లు. వాళ్లలో గుహలను అన్వేషించే పరిశోధకులే ఎక్కువగా ఉండేవాళ్లు. అలా కళకళలాడుతున్న nutty putty గుహలో రెండు వేల తొమ్మిదిలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. అది రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగు. ఆ రోజు ఇరవై ఆరేళ్ల జాన్ ఎడ్వర్డ్ జోన్స్ అనే వ్యక్తి, అతని స్నేహితులు దాదాపు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ గుహలోకి వెళ్లారు. వాళ్లలో జాన్ సోదరుడు జోష్ కూడా ఉన్నాడు. ఆ గుహలోపల బాబ్స్ పుష్ అని పిలిచే సన్నని భయంకరమైన సొరంగం లాంటి గుహ ఉంది. రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఈ సన్న గుహలో జాన్ పడిపోయాడు. ఆ గుహలోపల అంతా ఇరుకుగా ఉంటుంది. ఒక మనిషి కూడా వెళ్లనంత ఇరుకుగా ఉంటుంది. దీంట్లో జాన్ తలకిందులుగా చిక్కుకుపోయాడు. ఉపరితలం నుంచి నూట యాభై అడుగుల దిగువన ఉన్న ఈ పగులు గుహద్వారం నుంచి దాదాపు ఏడు వందల అడుగుల దూరంలో ఉంటుంది. విషయం తెలుసుకున్న రెస్క్యూ టీం జాన్ను రక్షించేందుకు చాలా శ్రమించింది. అన్ని ప్రయత్నాలు చేసినా అతన్ని బయటకు తీయలేకపోయారు. తలకిందులుగా వేలాడడంతో జాన్కు ఊపిరందలేదు. పైగా శరీరంపై ఒత్తిడి ఎక్కువైంది. ఎవరైనా తలకిందులుగా ఉన్న స్థితిలో ఉంటే ఊపిరితిత్తులు, కాలేయం, పేగులకు వ్యతిరేకంగా పనిచేస్తాయి.
శ్వాసకండరాలు దాన్ని అధిగమించడానికి చాలా కష్టపడతాయి. దీంతో ఒత్తిడి కారణంగా కార్డియాక్ అరెస్ట్ అయి జాన్ మృతి చెందాడు. జాన్ ఇక మరణించాడు అని తెలుసుకున్న రెస్క్యూ టీం మృతదేహాన్నైనా బయటకు తీయాలని ప్రయత్నించింది. కానీ అది అంత సులభం కాదని తేల్చేశారు. ఇక చేసేదేం లేక డెడ్ బాడీని లోపలే వదిలిపెట్టేయాల్సి వచ్చింది. ఈ nutty putty గుహను కూడా శాశ్వతంగా మూసివేయాలని అధికారులు నిర్ణయించారు. జాన్ డెడ్ బాడీ ఉన్న గుహ పైకప్పును పేలుడు పదార్థాలను ఉపయోగించి కూలిపోయేలా చేశారు. ఆ తర్వాత ఆ ప్రదేశానికి భవిష్యత్తులో ఎవరూ ప్రవేశించకుండా దాని ఎంట్రన్స్ ను కాంక్రీటుతో మూసేశారు. రెండు వేల తొమ్మిది డిసెంబరు నుంచి మూసివేయబడిన ఆ గుహ ఇప్పుడు జాన్ మరణానికి స్మారక చిహ్నంగా ఉంది. ఈ nutty putty గుహ విషాదం ఆధారంగా రెండు వేల పదహారులో the last decent అనే పేరుతో ఒక సినిమా కూడా తీశారు. మన దేశంలో గుణగుహలో పడిన యువకుడి కథ సుఖాంతం కాగా, nutty putty గుహలో పడిన జాన్ కథ మాత్రం విషాదంగా ముగిసింది. ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో అంత భయంకరమైంది కూడా. అందుకే దాంతో ఆటలాడకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.